అంబేద్కర్ ఆశయాలు, అంబేద్కర్ ఆశయాలు.
సంవత్సరాల ఎంఆర్పిఎస్ ఉద్యమంలో జరుగుతూనే ఉంది. నిన్న జరిగిన అసెంబ్లీ తీర్మానంలో వర్గీకరణ బిల్లు పాస్ చేయడం జరిగింది. ఎంఆర్పిఎస్ పిఎస్ తరఫున మేము ప్రభుత్వానికి ధన్యవాదాలు, రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. మా రిజర్వేషన్ 10% పెంచాలని మేము రాష్ట్ర ప్రభుత్వంపై డిమాండ్ చేసుకుంటూనే వస్తున్నాం. కానీ 9% చేసారు. ఇప్పుడు పెద్దలు దండోర ఉద్యమానికి దిక్సూచి అయిన ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా పార్టీ ఉన్న జాతి అనగానే మొట్టమొదటి వచ్చి నిలబడిన వ్యక్తి రాష్ట్రంలో ఉందంటే దాదాపు నేను పుట్టక ముందే అన్న పెద్దలు గౌరవనీయులు రాజకీయంలో ఉన్నటువంటి వ్యక్తి. నా నుండి మొదలు పెడితే మా తండ్రులు మా అమ్మలు కూడా అన్నకు ఓటేసినారు, మా సొంత కాన్స్టిట్యూన్సీ ఆలేరు. అట్లాంటి వ్యక్తి 1% తక్కువ ఉందన్నారు కాబట్టి అది ఖచ్చితంగా ముఖ్యమంత్రితో చర్చించి ఖచ్చితంగా ఆ 1% కూడా కలపాలని కూడా మేము అన్నగారిని కోరుతున్నాం. అట్లాగే ఈ విజయం ఏదైతే ఉందో ఇది అమరులకి అంకితం అవుతుందని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఇది ఎందుకంటే మాదిగా ఏ ఒక్కరికి దండోర ఉద్యమం మాదిగలు అందరి విజయంగా భావిస్తున్నాం. కానీ ఈ విజయం అమరులకే అంకితం అవుతుందని కూడా ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తున్నాం. అందుకోసమే మార్చి 1 తారీఖు నాడు అమరుల సంస్మరణ సభ జరపబోతున్నాము. దానిలో ప్రతి ఒక్క మాదిగ మా ఉపకులాలు అందరూ భాగస్వామ్యం కావాలని కూడా మేము ప్రజలకు పిలుపునిస్తున్నాం. ఎందుకంటే 30 సంవత్సరాల ఉద్యమంలో లక్షలాది మంది కేసు జైలు పాలైనారు, లక్షలాది మంది లాఠీ దెబ్బలు తిన్నారు. ఆ లక్షలాది మందిని కూడా రేపు మార్చి 1 తారీఖు నాడు మేము సన్మానించాలని కూడా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి నుంచి కూడా మేము అప్పీల్ చేస్తున్నాము. అందుకోసమే అంతేకాకుండా ఈ అమరుల తర్వాత మొన్న 7 తారీఖు నాడు ఏదైతే కీలకంగా భాగస్వామ్యం పోషించారో మాదిగ కళాకారులు తెలంగాణ ఉద్యమంలో ఎట్లయితే ముందు వరుసలో మాదిగలు ఎట్లయితారో మొన్న కూడా మాదిగ అమరులే కళాకారులే పాటలు ఆటల ద్వారా ముందు వరుసలో ఉన్నారు. వాళ్ళను కూడా మార్చి 1 తారీఖు నాడు కూడా సన్మానిస్తామని సందర్భంగా గుర్తు చేస్తున్నాం. కళాకారులు దర్వెల్లే కావచ్చు, ఏపూరి సోమన్న కావచ్చు, గిద్ద రామనరసయ్య కావచ్చు, మిట్టపల్లి సురేందర్ కావచ్చు, చుక్క రామనరసయ్య కావచ్చు, వీళ్ళందరూ ప్రతి ఒక్కరు కళాకారులను కూడా మా ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో మార్చి 1 తారీఖు నాడు మేము ఖచ్చితంగా సన్మానిస్తామని సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఎందుకంటే లక్షలాది మంది దెబ్బలు తిన్నారు, లక్షలాది మంది కేసులు అయినాయి. అట్లాగే ఈ దండోరా ఉద్యమంలో ఇవాళ ఫలించింది కాబట్టి ఈ ఖచ్చితంగా ఆ ఏదైతే మాదిగలపై కేసులు ఉన్నాయో రేవంత్ రెడ్డి సర్కార్ ఖచ్చితంగా కేసులను ఎత్తివేయాలని కూడా మేము రేవంత్ రెడ్డి గారికి అప్పీల్ చేస్తున్నాం. అట్లాగే అన్ని రాజకీయ పార్టీలు ముఖ్యంగా కూడా 2007లో ఉషా మెహతా కమిషన్ వేసింది. తర్వాత 2014లో నిండు అసెంబ్లీ సభలో మొట్టమొదటి అసెంబ్లీ సమావేశంలో కూడా తీర్మానం చేసిన ఘనత కేసీఆర్ ఉంది. అట్లాగే రెండోసారి అధికారంలోకి వచ్చినప్పుడు కూడా వర్గీకరణ పట్ల తీర్మానం రెండోసారి కూడా తీర్మానం చేసినారు. అట్లాగే తీర్మానం చేయడమే కాదు, స్వయాన ప్రధానమంత్రి దగ్గరికి వెళ్ళి వర్గీకరణ కావాలని కేసీఆర్ చెప్పడం జరిగింది. కేసీఆర్తో పాటు కవితక్క కూడా మా ఎంఆర్పిఎస్ తరఫున కేసీఆర్కు అట్లాగే కవితక్క కూడా ఉద్యమ నమస్కారాలు తెలుపుతున్నాము. అట్లాగే టీఆర్ఎస్ పార్టీతో పాటు కాంగ్రెస్ పార్టీలో ఉన్న రేవంత్ రెడ్డి మా మాదిగ ఎమ్మెల్యేలకు, విద్యాశాఖ మంత్రి అయిన దామోదర నరసింహారికి అందరికీ కూడా పేరు పేరున ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాం.